అదే ఎందుకు సార్ ఛాంబర్ ఎలక్షన్ అనేది చాలా టైం తీసుకుంది ఈసారి, దేనివల్ల?
అంటే జనరల్గా ఎప్పుడు జూన్ జూలైలో జరుగుతుంది. అలా జరిగిన లాస్ట్ ఈసీలో ఇంకొక 1 ఇయర్ ఎక్స్టెన్షన్ అడగడం జరిగింది. కొన్ని పెండింగ్ ఉన్న ఇష్యూస్ ఉన్నాయి. Plus at the same time కొంతమంది మెంబర్స్, కొంతమంది ఆఫీసర్ అడగటం దీనికి చేయడం జరిగింది. సో అది ఈసీ అప్రూవల్ ఉంది, majority of the EC approval వచ్చింది. బట్ దాన్ని జనరల్ బాడీలో రాటిఫై చేయాల్సిన అవసరం ఉంది. సో దాని తర్వాత ఏంటంటే మా తిరుపతి ఈసీలో పెడతామని చెప్పడం జరిగింది. బట్ దాని తర్వాత ఏదో ఈ ఇష్యూస్ కొన్ని రావడంతో కొంచెం డిలే అయింది అది.
ఇష్యూస్
సో జనరల్ బాడీలో పెట్టినాక they said no, we have to go for an election. That's the reason we have.
Sir, ఈసారి ఛాంబర్ బిల్డింగ్ గురించే ప్రధానంగా చర్చ జరుగుతుంది ఎలక్షన్లో. అంటే ఎగ్జాక్ట్గా అంటే మెంబర్స్, మెజారిటీ మెంబర్స్ యొక్క అభిప్రాయం ఏంటంటే బిల్డింగ్ సంబంధించి?
అంటే ఒకటమ్మా, ఏంటంటే ఛాంబర్ బిల్డింగ్ అనేది ఒరిజినల్ అంటే బ్రీఫ్ హిస్టరీ మీకే అర్థం అవుతుంది. అది 1976లో ఇండస్ట్రీ మద్రాస్ నుంచి ఇక్కడ మూవ్ అవ్వాలనుకున్నప్పుడు కొంతమంది పెద్దలందరూ కలిసి their sacrifices or their hard work ఆ రోజుల్లో గవర్నమెంట్తో మాట్లాడి ల్యాండ్ అలాట్ చేసుకోవడం జరిగింది. This about 91.25 acres or something, ఓకేనా? అది దాంట్లో ఒక భాగం ఈ 6,000 plus square yards అన్నమాట. సో అప్పుడు అలాట్ చేసుకున్నప్పుడు the main purpose the government allotted land was Madras నుంచి ఇండస్ట్రీ షిఫ్ట్ అవ్వాలనే పర్పస్తోనే అలాట్ చేసింది. సో వాళ్ళందరికీ రెసిడెంట్స్ ఉండాలి కాబట్టి ఫస్ట్ స్టెప్ తీసుకుంది ఏంటంటే హౌసింగ్ ప్లాట్స్ చేయడం జరిగింది. హౌసింగ్ ప్లాట్స్ చేశారు కాబట్టి దానికి ఫిల్మ్ నగర్ హౌసింగ్ సొసైటీ అని పేరు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం 30 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం కొంతమంది ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది అమ్మేసుకుని వెళ్ళారు, whatever, blah blah blah. But still ఆ పర్పస్ అది. అప్పుడు ఛాంబర్ బిల్డింగ్ కట్టుకున్నప్పుడు, అదే ఛాంబర్ బిల్డింగ్ కాదు, ఆ బిల్డింగ్ కింద షాప్స్ అన్ని కట్టినప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లో అప్పుడు ఛాంబర్ మొత్తం విజయవాడలో ఉండేది. విజయవాడ 1976 మెయిన్ పాత ఛాంబర్ అది, ఒరిజినల్ ఛాంబర్. దాని తర్వాత నుంచి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగారు. వాళ్ళకి ఒక ప్రిమిసెస్ ఉండాలనుకున్నప్పుడు ఈ బిల్డింగ్ పైన ఫస్ట్ ఫ్లోర్ అనేది ఛాంబర్ తన సొంత ఫండ్స్ తోనే కట్టుకుంది. ఫస్ట్ ఫ్లోర్ కట్టుకున్న దానికి 30 ఇయర్స్ లీజ్ ఇచ్చారు. 30 ఇయర్స్ లీజ్ ఇప్పుడు ఫిబ్రవరికి అయిపోతాను. సో పాస్ట్ 1 ఇయర్ నుంచి వాళ్ళని ఎక్స్టెన్షన్ అడుగుతాం, ఎక్స్టెన్షన్ రిజెక్ట్ చేశారు. అదే మాకు అనుబంధ సంస్థ అయిన కౌన్సిల్ కూడా పైన ఉంది. సో వాళ్ళకి 30 వరకు ఉంది. సో ఆ 30 వరకు ముందు ఎక్స్టెండ్ చేయండి, దాని తర్వాత meanwhile we'll discuss about it అంటాం జరిగింది. అది కూడా రిజెక్ట్ చేయడం చేశారు.
సార్ ఈసారి చాలా
చేసి అది ఏమైందంటే దాన్ని ఒక మాతో మాడింది కానీ మేము మాడినప్పుడు కూడా అది ఒక ప్రైవేట్ డెవలపర్కి డెవలప్మెంట్కి ఇస్తున్నాం. సో అది వచ్చిన దాంట్లో మీకు రీజనబుల్గా ఇస్తామని చెప్పడం జరిగింది, which was not acceptable by us. ఎందుకంటే ఇది ఆ రోజు పర్పస్, ఇది ఆ పర్పస్ డిఫీట్ అవ్వకుండా చేయాలంటే ఇది ఇండస్ట్రీ కోసం ఐకానిక్ బిల్డింగ్గా ఉండాలి. ఫిల్మ్ నగర్కి ఒక ఐకానిక్ బిల్డింగ్, ఫిల్మ్ నగర్ అంటున్నాం మనం, ఆ రోడ్ మొత్తం డెవలప్ చేయాలా, దాని పక్కన ఇది ఒక ఐకానిక్ ఫిలిం సంబంధించిన ఐకానిక్ బిల్డింగ్ అవ్వాలా. దాంట్లో ఫిలిం సంస్థలు అన్నీ కూడా మెయిన్ ఛాంబర్ మదర్ బాడీతో పాటు మిగతా అఫిలియేట్ సంస్థలకి Plus common facilities to the members. ఒక కాన్ఫరెన్స్ హాల్ అను, ఒక ప్రీవ్యూ థియేటర్ను, స్టేట్ ఆఫ్ ఆర్ట్ లైబ్రరీ అని, ఇట్లాంటి చాలా అక్కడ డెవలప్ చేసి పెడితే ఒక ఐకానిక్ బిల్డింగ్ లాగా ఉంటుంది అనేది ఒక అంబిషన్ స్టేట్ జరుగుతుంది కలకత్తా. గవర్నమెంట్ కూడా హెల్ప్ తీసుకుని this what we want to do. That the reason chamber building has become a major issue. కొన్ని వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నాయి, ఆ వెస్టెడ్ ఇంట్రెస్ట్ దాటుకుని వెళ్ళాలి ముందుకు.
అంటే లాస్ట్ ఫైనల్ ఏంటంటే, ఈసారి చాలా అంటే గతంలో కంటే అంటే ఎలక్షన్స్ జరపాలి కాబట్టి జరిపేవాళ్ళం, కానీ ఈసారి మాత్రం జరిగే ఎలక్షన్ అనేది కంప్లీట్గా చేంజెస్ అయ్యేలాగా కూడా ఛాంబర్ని నెక్స్ట్ డేట్ అప్డేట్ అయ్యేలాగా కూడా ఉండాలి అని, ఆ రకంగా మెంబర్ని ఎన్నుకోవాలనే కోణంలో అవుతుంది, చాలా సీరియస్గా అవుతుంది అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు అవన్నీ ఇప్పుడు ఇందాక మన సినిమాకి ఎట్టా ప్రమోషన్ చేస్తాం, నేను ఒక మాట చెప్పాను, ఎవరో అడిగారు నాకు ప్రమోషన్ ఏంటి సార్ ఇట్లా. దాంట్లో 50% ఓవర్ హైప్ ప్రమోషన్ ఉంటే 50% జెన్యున్ ప్రమోషన్ ఉంటుంది, అది నెసరీ దానికి. అట్లాగే ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయో సడన్గా టోన్లు మారిపోతాయి, సడన్గా అందరికి ప్రామిస్లు మారిపోతాయి, సడన్గా people the lot of things which happen. మిగతా ఎలక్షన్లు జరిగినట్టు ఈ ఎలక్షన్ కూడా. సో అదొక భాగం దాంట్లో. గత 2-3 టర్మ్స్ నుంచి ఇట్లాగే జరుగుతుంది. అంతకుముందు ఒక మాట మీద ఉండేది కానీ ఇప్పుడు ఎవడో ఒక మాట మీద ఉంటున్నారు. 2-3 టర్మ్స్ నుంచి ఈ రకంగానే జరుగుతుంది. నేను ఇందాక చెప్పిన వాళ్ళకి చెప్పినా కానీ అందరూ మీ ద్వారా అందరికి చెప్పేది కూడా ఏంటంటే, ఏ ప్యానల్ అయినా ఎన్నుకోండి, చాయిస్ is yours. ఎవరు మీకు నమ్మకం ఈ ప్యానల్ వస్తే మీకు పనులు అవుతుంది, లేకపోతే ఈ ప్యానల్ ఉంటే మంచిది అనుకోండి, ఎవరన్నా అనుకోండి, కానీ మొత్తం ప్యానల్ ఎన్నుకోండి. ఇన్ని రోజులు వన్ సైడ్కి వెళ్ళుకోండి.
వన్ సైడెడ్గా ఎన్నుకోండి. ఓకే.
సో ఏంటి?